ఒక టీజరు సినిమా పైన కొంత ఆసక్తి రేపితే trailer సినిమాలో ఏ విషయం ఉందో చెప్పేస్తుంది. అలా చిన్న చిన్న సంభాషణలు, చిన్న చిన్న యాక్షన్ ఎపిసోడు, వీలుంటే సాంగ్ మూమెంట్ కూడా చూపిస్తుంటారు. దాంతో సినిమాను చూసేందుకు జనాలు ఒక జడ్జిమెంట్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. trailer బాగుంది, సినిమా చూడొచ్చేమో అభిప్రాయాన్ని ఒక నిమిషం లేదా ఒక నిమిషం ముప్పై సెకండ్లు ఉండే టీజరు జడ్జి చేస్తుంది. అయితే ఇదే జరిగింది ఇప్పుడు gunturukaram సినిమా విషయంలో. సినిమా ఎలా ఉంటుంది అనే సందిగ్ధత కొంతకాలంగా ఆయన అభిమానులతో పాటు ప్రేక్షకుల్లో ఉంది. దీనికి ఫుల్ స్టాప్ పెడుతూ విడుదలైన థియేట్రికల్ trailer ఒక్కసారిగా అంచనాలు మార్చేసింది. సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేసింది. ఈ ఈ trailer లో ఇంత విషయం ఉందా, Mahesh Babu క్యారెక్టరేషన్ ఇంత కొత్తగా ఉందా, ఇక త్రివిక్రమ్ బ్రాండ్ డైలాగు పంచులు అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ trailer లో పా సాంగ్ మూమెంట్లు ఏమాత్రం చూపించకుండా యాక్షన్ ఎపిసోడు, డైలాగ్ పంచులు, అలాగే విలన్ క్యారెక్టర్ను ఇలా ఇంట్రడ్యూస్ చేస్తూ చూపెట్టారు. ఎందుకంటే పాటలు ఆల్రెడీ ఇంతకుముందే మూడు పాటలకు సంబంధించి వీడియో వచ్చింది కాబట్టి ఈసారి అనవసరం అనుకున్నారు. కాబట్టి కేవలం సినిమాలో కథనం, కథ ఏమిటి అనేదే ఆడియన్స్కు చెప్పేందుకే ప్రయత్నం ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. దాంతో gunturukaram మీద ఉన్న ఎక్స్పెక్టేషన్ ఉదాహరణ కొంతవరకు ఉంటే అది అమాంతం పెరిగింది. పెరగడానికి కారణం థియేట్రికల్ trailer. ప పండగ సీజన్లో వస్తున్న ఈ సినిమా మీద ఇటు సినీ వర్గాల్లో కాబట్టి అటు ప్రేక్షకుల్లో కాబట్టి కావచ్చు భారీ అంచనాలు ఉన్నాయి. సరైన డేటు ఈ సినిమాకు లభించడంతో ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. Mahesh Babu కెరీర్లోనే ఇది హయ్యెస్ట్ గ్రాసర్గా నిలుస్తుందనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. Mahesh Babu అండ్ త్రివిక్రమ్ కాంబినేషన్ సినిమాలో కలేజా సినిమాలో మనకు కని కనిపించిన పంచ్ డైలాగులు అతడు సినిమాలో కనిపించవు. ఎందుకంటే అతడిలో Mahesh Babu క్యారెక్టరేషన్ విభిన్నమైనది, డైలాగ్ పంచులు వేసే అవసరం లేని క్యారెక్టర్. కానీ ఇక్కడికి వచ్చేవరకల్లా అంటే గుంటూరు కారంకి వచ్చే వరకల్లా మళ్ళీ త్రివిక్రమ్ తరహా హీరో క్యారెక్టరేషన్నే ఇలా క్రియేట్ చేసినట్టుగా మనకు trailer వల్ల స్పష్టమవుతుంది. అలాంటి trailer రావడంతో అభిమానులు జ జబర్దస్త్ ఖుషిగా ఉన్నారు. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో జరగకపోవడం కొంత నిరాశ కలిగించినప్పటికీ టైటిల్కు జస్టిఫికేషన్ చేస్తున్నట్టుగానే భావించి గుంటూరులో జరపడం అభినందనీయమే. ఇక సంక్రాంతికి వస్తున్న ఈ సినిమా ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందో మనం వేచి చూద్దాం.